రవి, రాము మంచి స్నేహితులు. ఓ రోజు ఇద్దరూ కలిసి ఏవో మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. మాటామాటా పెరిగింది. వాదులాడుకున్నారు. రవికి రాము మీద బాగా కోపం వచ్చింది. చాచి ముఖంపై కొట్టాడు. కాని రాము తిరిగి కొట్టలేదు. మౌనంగా ఓ ఇసుకగుట్ట దగ్గరికి వెళ్ళాడు. ఈ రోజు నా ప్రియమైన మిత్రుడు నన్ను కొట్టాడు అని ఇసుకపై రాశాడు. అలా ఎందుకు రాశాడో రవికి అర్థం కాలేదు. కాసేపటి తర్వాత ఓ చెరువుగట్టు దగ్గర ఇద్దరూ ఆగారు. స్నానం చేద్దామని నీటిలోకి దిగాడు రాము. కాని అక్కడ లోతు ఎక్కువగా ఉండడంతో నీటిలో మునిగిపోయాడు. ఒడ్డున కూర్చున్న రవి వెంటనే చెరువులోకి దూకి రాముని కాపాడాడు. రాము మౌనంగా ఓ బండరాయి దగ్గరికి వెళ్ళి ఈరోజు నా ప్రియమిత్రుడు నా ప్రాణాలను కాపాడాడు అని దానిపై రాశాడు. అది చూసిన రవి, ఇందాక నిన్ను కొడితే ఇసుకమీద రాశావు, ఇప్పుడు నిన్ను రక్షిస్తే రాళ్లపై రాస్తున్నావు, ఎందుకిలా అని అడిగాడు. మనల్ని ఎవరైనా బాధ పెడితే ఇసుకపై రాసుకోవాలి. గాలికి ఆ రాతలు చెరిగిపోయినట్టే బాధ పెట్టిన వారిపై కోపం కూడా పోతుంది. అలాగే మనకి మేలు చేసిన వారిని ఎప్పుడూ మరచిపోకూడదు. అంటే ఈ రాళ్లపై రాసిన అక్షరాలు ఎలా చెరగవో అలా అన్నమాట అని చెప్పాడు. రవికి తను చేసిన తప్పు అర్థమైంది.